నమస్కారం అండి. విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. నా పేరు రమణి. నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. మరి గత 16 ఇయర్స్ నుంచి మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ, మెడిటేషన్లో నాకు వచ్చిన ఇంట్యూషన్ వల్ల ఒక బేబీని కన్నట్టు ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి కాన్సెప్ట్తో అందరికీ ఆత్మ సౌందర్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఆత్మ సౌందర్యం ద్వారా ధ్యానం, శాకాహారం, మరి పిరమిడ్ శక్తి కోసం తెలియజేయటం ఒక మెయిన్గా పెట్టుకొని ఒక ఆధ్యాత్మిక సేవలో భాగంగా నేను చేయడం జరుగుతుంది. మరి గత వారం మనం తెలుసుకున్నట్టు ఆత్మ సౌందర్యంలో అందాన్ని మనం ఎలాగా తీసుకుంటాము, అందం అనేది బాహ్య సౌందర్యానికి కావలసిన అందాన్ని బ్యూటీషియన్స్, డెర్మటాలజిస్టులు వీళ్ళందరూ ఎంతో చక్కగా వాళ్ళు అందాన్ని పెంచుకునే చక్కటి సాధనాల ద్వారా, చేసే సర్వీస్ ద్వారా, అలాగే ఎంతో వచ్చిన క్రీమ్స్ వాటి వల్ల మనకి అందాన్ని ఇస్తారని. అది కాకుండా మనం శాశ్వతంగా కావాల్సిన అందం ఏ రకంగా వస్తుంది అంటే, అందానికి కావలసిన మనము ఎరుకలో ఉండడము, ఆలోచన శక్తి, అలాగే మనకి వచ్చే మొహం మీద కానీ, కంటి కింద కానీ, తలలో కానీ, అలాగే ఒక బాగా వెయిట్ పుటానైనా, సన్నగా అయిపోయినా వాటన్నిటికీ కారణాలు ఏంటి, అంతర్గతంగా కారణాలు మనం తెలుసుకోవటం ఏంటి, దానికి వచ్చిన కారణాలతో మనం ఆ యొక్క జర్నీ ఎలా చేయాలి, ఆ జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలి, ఇవన్నీ కూడా మనం గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. ఆ ఎపిసోడ్ తర్వాత మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం ఆనందం, అందానికి ఆనందం చేరువైతే అది ఇంకా ఆనందం ద్విగుణీకృతం అవుతుంది అని తెలుసుకుందాం. మరి ఈ ఆనందం ఏంటి? విషయానందం, బ్రహ్మానందం, భజనానందం, ఇవి మూడు రకాల ఆనందాలు. మరి ఆనందం ఊహించే ఊహలలో ఊగిసలాడే ఆనందం, కవ్వించే కలల కోసం వేటాడడమే ఆనందం, ఎదురేమైనా ఎవరేమైనా దూసుకుపోవడమే ఆనందం, కలలే కంటూ నిజమే అంటూ గడిపేయడమే ఆనందం. మరి ఇది ఆనందం ఎంత అద్భుతంగా రాశారు ఒక రచయిత ఈ ఆనందం కోసం. మరి ఆ ఆనందాన్ని మనం మూడు రకాలుగా విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, మూడు రకాల ఆనందాల కోసం మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈ ఆనందంతో అందాన్ని ఎలాగ చేరువవుతాం, ఈ అందంతో ఆత్మ సౌందర్యాన్ని ఎలాగ మనకి ద్విగుణీకృతం అవుతుంది అనేది తెలుసుకుందాం. అయితే విషయానందం, విషయానందం అంటే ఏంటి? విషయానందం అనగానే పైన జరుగుతున్నవి, ఒక ఎవరికైనా మనం గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఎవరైనా మనకు పొగుడుతునేటప్పుడు, ఎవరినైనా మనం మంచి మాటలు ఆడుతునేటప్పుడు, వాళ్ళు మనకు మంచిగా మనకి పొగుడుతునేటప్పుడు, ఇలాగా రకరకాల అన్నీ కూడా మనం ఆనందం, అది ఆనందం అనిపిస్తుంది. అంటే ఆనందం మనకి ఎవరైతే ఆహ్లాదంగా వాళ్ళ మాటలు మనకు ఆహ్లాదంగా అనిపిస్తుందో అవన్నీ కూడా మనకి ఆనందంగా అనిపిస్తుంది. కానీ ఆ ఆనందంలో అంటే ఇంకా చెప్పాలి అంటే ఒక మంచి కాఫీ తాగుతునేటప్పుడు, మంచి టిఫిన్ తినేటప్పుడు, మంచి వంటకం చేసినేటప్పుడు, మంచి డ్రెస్ వేసుకునేటప్పుడు, మంచిగా షాపింగ్కి వెళ్తునేటప్పుడు ఇవన్నీ కూడా ఆనందాలే. దాన్ని అంతా విషయానందం అంటాం, పై పైన ఆనందాలు అన్నమాట. మరి ఈ పై పైన ఆనందాల్ని మనం అలాగే ఆనందాలతో ఉండిపోకుండా మనం ఇంకా ఆనందానికి ముందు కూడా వెళ్ళాలి. అంటే పై పైన ఆనందాలు ఏంటంటే మనసు, బుద్ధి, శరీరం, ఆత్మ వాటి స్థాయిలో అందించే కలిసిపోయి వాటన్నిటిని అధిగమించడమే ఆనందం. మరి విషయానందంలో ఉండేటప్పుడు మనం ఆనందంతో ఉంటాం. ఎలా ఉంటామంటే ఈ విశ్వ ప్రణాళిక నుండి మనం ఏదైతే భూమి మీదకి వస్తామో ఈ భూమి మీద వచ్చినటప్పుడు ముందు ఈ విషయానందాలన్నీ కూడా మనం దాటుకుంటూ ఆత్మ ప్రయాణంలోకి వెళ్ళడానికి ముందు విషయానందాలన్నీ దాటుకుంటాము. విషయానందం దాటుకునేటప్పుడు వ్యక్తి తన బాహ్యేంద్రియాల మీద, బాహ్య సౌందర్యాల మీద, బాహ్యంగా ఉండే విషయాల మీద ఎక్కువగా టైంని గడుపుతుంటారనమాట. వాటినే ఒక ఆనందంగా, అంటే ఒక పార్టీకి వెళ్ళి ఆ పార్టీలో జరుగుతున్న విషయాలన్నిటి మీద చర్చించుకోవటం, ఒక పెళ్ళికి వెళ్ళినా, ఒక సెమినార్కి వెళ్ళినా, ఒక ఏదైనా కూడా అక్కడ జరుగుతున్న బాహ్యంగా జరుగుతున్న వాటి మీద ఎక్కువ చర్చించుకోవటం జరుగుతుంది. వాటి లోపలికి వెళ్ళి అక్కడ అసలు విషయాన్ని ఏంటి అనే దాన్ని పక్కన పెట్టేసి, అయితే మరి అలా విషయానందం పొందడం కోసం మనం ఇంద్రియాలని చాలా ఖర్చు పెడతాం. అంటే ఇంద్రియాలను ఖర్చు పెట్టడం అంటే వాటి మీద ఎక్కువగా మనం టైం అంతటిని కూడా గడిపేస్తుంటాం అన్నమాట. అయితే ఇవన్నీ కూడా మనం ఈ విషయానందం మీదే ఎక్కువగా టైం పెట్టి చెప్పాలి అంటే ఒక న్యూస్ పేపర్ చదవడంలో, ఒక టీవీ న్యూస్ చదవడంలో, అలాగే పైన ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా జరుగుతునేటప్పుడు వాటి మీద చర్చలు ఎక్కువగా చర్చించడం, ఇవన్నీ విషయానందంలోకి వస్తాయి. అవన్నీ చేయటంలోని ఎంతో ఆనందాన్ని పొందుతాం. కానీ ఆ ఆనందం అనేది క్షణికమే, అది శాశ్వతం కాదు అనే విషయాన్ని మనం తెలుసుకొని దానిలోనే ఆనందంతోనే మనం ఉండిపోయాము అంటే కనుక అది మనము చాలా జర్నీలో కొంచెం కష్టం అవుతుంది. ఎందుకు అనేసరంటే ఈ ఆనందాన్ని, విషయానందాన్ని ఎంతవరకు మనం ఆనందాన్ని పొందాలో అంతవరకే కానీ ఇంకా ముందుకు వెళ్తున్నాము అంటే దానిలో చిక్కుకుపోతున్నాము అనేది మనం తెలుసుకోవాలి. మరి చిక్కుపోకుండా ఉండాలి అంటే ఏంటి, ఎలాగా అంటే విషయానందం నుంచి మనం భజనానందంలో కూడా వెళ్ళాలి. ఆ భజనానందంలో ఏంటి అంటే మనం చూడండి, ఆ భజనానందంలో చక్కగా మనం ఒక మంచి పాటలు పాడుతునేటప్పుడు ఒక భజనలో కానీ, ఒక మంచి డాన్స్లో కానీ, ఒక మంచి వాళ్ళలో ఉండే స్కిల్స్ని వీళ్ళు ఆర్గనైజ్ చేస్తారు.
ఆర్గనైజ్ చేయటంలో వాళ్ళు అక్కడ చేస్తుంటే వీళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతుంటారు. అక్కడ ఒక మంచి అద్భుతమైన కళా ప్రదర్శన జరుగుతునేటప్పుడు ఆ కళా ప్రదర్శనలో వీరు ఆర్గనైజర్స్ అవుతునేటప్పుడు ఆ వాళ్ళ యొక్క ఆనందం అంటే ఒక భజనానందంలోని వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఆ ఆనందం అనేది అక్కడతో ఉండడం కాకుండా, అంటే చెప్పాలి అంటే స్వరబద్ధంగా చక్కగా పాడడం, వాయిద్యాలు, సంగీతం వినిపించడం, అలాగే నాట్యాన్ని అన్వయించటం, అలాగే ఇవన్నీ కూడా తొలి దశలో సంగీతాన్ని వినడం, పాడడం, చూడడం అని కాకుండా చక్కటి ఒక మంచి మ్యూజియంలో ఆర్ట్ ఫామ్, ఏదైనా ఆర్ట్ ఫామ్లో వీళ్ళు అరేంజ్ చేసినప్పుడు అలాగా ఎంతో ఆనందాన్ని పొందుతుంటారు. మరి ఈ ఆనందం అక్కడితో ఆగిపోకుండా వాళ్ళు కూడా ఆనందంలో భాగం అవ్వాలి. అంటే భజనానందంలో కూడా వీళ్ళు భాగం అవ్వాలి అంటే వీరు కూడా అలాంటి ప్రోగ్రామ్స్ ఇచ్చేటట్టు, చేపించడం కాకుండా వాళ్ళు చేసేటట్టు. అంటే ఇక్కడ నా యొక్క చిన్న ఎక్స్పీరియన్స్ చెప్పాలి. నాకు థైరాయిడ్ ఉండేటప్పుడు నేను సంగీతాన్ని ప్రాక్టీస్ చేయమని నాకు మా గురువు డాక్టర్ జీకే గారు సంగీతం కోసం చెప్పినప్పుడు సంగీతం అప్పటి వరకు ఉండే కచేరీలన్నీ వినడమే కాకుండా సంగీతాన్ని నేనే ఎప్పుడైతే పాడడం మొదలుపెట్టి నేను కచేరీలు ఇవ్వడం మొదలుపెట్టినప్పుడు ఆనందం అనేది చాలా చాలా, అంటే నా ప్రొఫెషన్కి ఆ ప్యాషన్ తోడైనప్పుడు ఆనందం, ఎంతో ఆనందం, దానివల్ల మనం ఎంతో అందాన్ని పొందుతాం. ఎలా పొందుతాము అంటే మనము మరి లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకునేటప్పుడు మనము ఒక పర్పస్ ఆఫ్ లైఫ్, జీవితంలో ఒక పర్పస్తో వస్తాము. ఆ జీవితం పర్పస్ తెలుసుకునేటప్పుడు, పాటలు ఇచ్చినేటప్పుడు, పాడుతునేటప్పుడు, ఆ డాన్స్ చేస్తునేటప్పుడు, ఒక డ్రాయింగ్ మనం వేసినటప్పుడు, అలాగే ఒక కళాత్మకంగా ఏదైనా ఒక కళాత్మకంగా ఉండినప్పుడు మనం ఎంతో ఆనందాన్ని పొందుతాము. దాన్ని అంతా కూడా భజనానందం అని చెప్పుకోవచ్చు. ఆ భజనానందంలో చెప్పుకునేటప్పుడు కొంతమందికి ఏంటంటే ఆ భజనానందంలో వారి యొక్క ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళి వాళ్ళు ఎంతో అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళని కూడా మనం చూసాం. అంటే విషయానందంలో ఉండకుండా ఎప్పుడైతే భజనానందంలోకి వెళ్ళి భజనానందంలోని వాళ్ళకి ఉండే ఇన్నర్ క్వాలిటీని, వాళ్ళ యొక్క కళని వాళ్ళు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో, ప్రాక్టీస్ చేయటమే కాకుండా ప్రదర్శనలోకి వెళ్తారో, ఎప్పుడైతే ప్రదర్శన ఇస్తారో ఆ ఆనందం, ఆ భజనానందంలో ఎంతో ఆనందాన్ని పొందడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మరి అక్కడితో ఆగిపోకుండా ఈ భజనానందం అనేది ఆత్మానందంలో కూడా వెళ్ళాలి. ఈ ఆత్మానందం అనేది ఏంటంటే ఇక ఇదంతా కూడా ఒక మనం చెప్పాలి అనేసనంటే విషయానందం, భజనానందం మనం ప్రాపంచికంగా బాహ్యంగా జరుగుతుంటే ఈ ఆత్మానందం అనేది కంప్లీట్గా ఆ యొక్క వ్యక్తి ఇన్నర్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అంటే అంతర్యానం చేయటానికి ప్రయత్నిస్తుంటాడు. ఆ టైంలోనే ఆత్మానందంలోనే అట్రాక్ట్ అవుతాడనమాట. ఆత్మానందంలోని అట్రాక్ట్ అయ్యే సమయంలో వాళ్ళకి ధ్యానం అనేది పరిచయం అవుతుంది. ధ్యాన సాధన చేయటానికి వాళ్ళకి అవకాశం కుదురుతుంది. ఎందుకనిసరంటే అప్పటికే వాళ్ళు భజనానందం ఆల్రెడీ భజనానందంలో ఉండడం వల్ల ఆ యొక్క డిసిప్లిన్స్ అన్నీ వాళ్ళు తెలుసుకుంటూ ఆ భజనానందంలో ఉండే ఆనందాన్ని పొందాలి అంటే సాధన చెయ్యాలి. తర్వాత సాధన చేసిన తర్వాత ప్రదర్శించాలి. దాన్ని ఎంతో, దాని వెనకాతలు ఎంతో సహనమే అనొచ్చు, ఎంతో ఉంటుంది కదా. ఆ వాటన్నిటితో వాళ్ళు అలవాటు పడి ఉంటారు కాబట్టి మరి ఆత్మానందంలోకి వచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ చాలా ఎక్కువగా ఒక ప్రాక్టీస్లోకి వస్తారు. కాబట్టి ధ్యానం చెయ్యాలి అని, ఏదైనా నేర్చుకోవాలి అని, ఆ నేర్చుకునే విషయాన్ని అందరికీ తెలియజేయాలని ఎంతో తపన పడుతుంటారు. ఆ తపన పడుతునేటప్పుడు మనం ఎలా అయితే ఒక 40 రోజులు ప్రాక్టీస్ చేస్తే దాన్ని మనం కుదురుగా మనం కూర్చోగలుగుతామని మనం తెలుసుకుంటాం. కాబట్టి మనము తొలుత ధ్యానం నేర్చుకునేటప్పుడు ఎంత శ్రద్ధగా మనం ఒక 40 రోజులు ఎంతో భక్తిగా ఎంత బాగా చేస్తామో, అలాగే మనం ఒక కళ నేర్చుకునేటప్పుడు, ఒక కళ అంటే ఓన్లీ డాన్స్, మ్యూజిక్, డ్రాయింగ్ వేయడం అనే కాకుండా ఒక గార్డెనింగ్ కానీ, ఒక మంచిగా వంట చేయటం కానీ, ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఎంతో చక్కగా చేయగలిగినప్పుడు మరి ఆధ్యాత్మికంగా తీసుకునే ఆనందాలు, ఆ బ్రహ్మానందాలు కూడా మనం ఆత్మానందంగా చెప్పుకోవచ్చు. అంటే ధ్యానంలో సూక్ష్మ శరీరం విడి అనేక పరిధిలో మనం ప్రయాణం చేయటాలని కానీ, తర్వాత భూమి మీద జరుగుతున్నవితో కాకుండా అవతల అనంత లోకాలు ఉన్నాయని, అనంత లోకాల్లో కూడా మనకి ఎన్నో ఆనందాలు ఉన్నాయి. వాటన్నిటిని మనము ఒక మంచి స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా, గురు సాంగత్యంలో తర్వాత ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉండేటప్పుడు ఆత్మానందం, ఇంకా ఆ ఆనందానికైతే ఇంకా కొదవే లేదు. ఆ ఆత్మానందానికి కొదవ లేనప్పుడు మనం ఇక ఈ విషయానందము, భజనానందము, ఆత్మానందం, అసలైన ఆత్మానందానికి మనం చేరువవుతునేటప్పుడు ఈ ఆనందం మరి మనకి ఆ అందానికి తోడవుతునేటప్పుడు ఆ ఆత్మ సౌందర్యం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. మరి ఆ అద్భుతమైన ఆనందాన్ని పొందాలి అంటే ఈ మూడు రకాలు ఆనందాలు పొందాలి. కొన్ని విషయాలు వచ్చేసరికి ఆత్మానందము ఎలాగా అంటే, ఒక మంచి కచేరీ ఇచ్చినప్పుడు ఆ కచేరీని మనం అక్కడ ఆత్మజ్ఞానాన్ని పంచుతునేటప్పుడు మనకి తెలిసిన జ్ఞానాన్ని ఒక మంచి పాట పాడుతూ, లేకపోతే ఒక మంచి డాన్స్ చేస్తూ, ఒక మంచి ఆర్ట్ వేసినప్పుడు ఆర్ట్ దగ్గర మనం మంచి ఒక క్యాప్షన్ పెట్టినప్పుడు మన యొక్క ఆత్మజ్ఞానాన్ని నలుగురికి పంచడం అవుతుంది. మనం ఏంటి అనేది నలుగురికి తెలుస్తుంది. మన నలుగురికి తెలిసినప్పుడు మన ద్వారా కొంతమంది ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకోవటం కానీ, ధ్యానం నేర్చుకోవడానికి కానీ వాళ్ళు మనకి వెతుక్కొని రావడానికి ఒక అవకాశం కుదురుతుంది. అలాంటప్పుడు మన ద్వారా కొంత ఆత్మజ్ఞానాన్ని పంచే అవకాశం దొరుకుతుంది. అలాంటప్పుడు మనం ఎంతో ఆనందాన్ని పొందుతామన్నమాట. ఈ ఆనందాలన్నీ కూడా మనకి అందాన్ని ఇస్తుంటాయి. అంటే ఒక వ్యక్తి అందంగా కనిపిస్తున్నారు అని అంటే వాటి వెనకాతల ఇవన్నీ కూడా ఉంటాయని మనం తెలుసుకోవాలి. మరి ఈ అందం, ఆనందం, ఆనందంలో ఈ మూడు రకాలు ఆనందమే కాకుండా ఆకర్షణ అనేది కూడా ఉంటుంది. అందం, ఆనందం, ఆకర్షణ. ఆకర్షణ అంటే ఏంటంటే అందం ఆనందంతో పాటు ఆకర్షణీయంగా ఉండాలి. అంతే కదండి. మన అందంగా రెడీ అవ్వాలంటే మన ఆకర్షణీయంగా కనిపించాలి అని అనుకుంటాం కదా. సృష్టిలో ఆకర్షణ అని అన్నిటికీ ఉంది, ప్రతిదానికి. అంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది, తర్వాత ప్రకృతిలో ఆకర్షణ శక్తి ఉంది, అలాగే వ్యక్తుల మధ్య ఆకర్షణ శక్తి ఉంది. మరి ఆకర్షణ సిద్ధాంతం లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. మరి అందం, ఆనందం, ఆకర్షణలో మూడవది ఆకర్షణ. ఆకర్షణీయంగా ఉండాలంటే చక్కని దుస్తులు ధరిస్తే తేజస్సు, ప్రసన్నంగా ఉంటే ఆరోగ్యం, చిరునవ్వుతో ఉంటే అందం, కృషి చేస్తే సంపూర్ణ విజయం, ఒకరికి సహాయపడితే క్షేమం, నవ్వుతూ ఉంటే దివ్య సౌందర్యం, మధురంగా మాట్లాడితే మంగళకరం, ఇవన్నీ నిత్యం ఆచరిస్తే ఆత్మ సౌందర్యం. ఆత్మ సౌందర్యం కావాలంటే విజయ రహస్యంలోనికి వెళ్ళాల్సిందే. మరి జీవితంలో మనం ఏదైనా సాధించాలి, ఏదైనా అనుకున్నప్పుడు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాని ప్రకారంగా వెళ్ళాలి అంటే కనుక మనం చక్కటి లక్ష్య సాధన చేయాల్సిందే. సాధన అంటే ఫేస్ మీద కానీ హెయిర్ మీద కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య వెనకాతల ఏదో విజయ రహస్యం ఉంది అని మనం తెలుసుకోవాలి. ఆ విజయ రహస్యం అంటే ఏంటి అంటే మన లోపల అంతర్గతంగా దాగిన ఒక్కొక్క టాలెంట్ని బయటికి తీయాలి. ఒక్కొక్క టాలెంట్ని బయటికి తీసినేటప్పుడు దానికి కావలసిన పట్టుదల, కృషి, సహనం, ఓపిక, తర్వాత ఆలోచన శక్తి, ఇవన్నీ కూడా మనం ఎంతో ఎంతో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికన్నా ముందు ముఖ్యంగా ఆకర్షణీయంగా ఉండాలి అంటే ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఆకర్షణీయంగా కనిపించాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. మరి వాళ్ళు మాట మీద ఎరుక ఉండాలి. ఆ మాట మీద ఎరుక ఉండాలంటే ఇప్పుడు ఒక చిన్నగా చెప్పుకుంటే మనం లిప్స్టిక్ వేసుకుంటే చాలా అందంగా ఉంటాము, ఆకర్షణీయంగా ఉంటాము. కంటికి ఐలైనర్ పెట్టుకుంటే ఎంతో కంటికి అందం కనిపిస్తుంది. మంచి మంచిగా మేకప్ అయితే అందంగా ఉంటాము అనుకుంటాం. మరి మనకి ఏ లిప్స్టిక్ సూట్ అవుతుంది, ఏ ఐలైనర్ ఎలా పెట్టుకోవాలి, సన్నగా పెట్టుకోవాలా, తిక్కుగా పెట్టుకోవాలా, ఐ మేకప్, I shadows వేసుకోవటం, తర్వాత కౌంటరింగ్ చేసుకోవటం, మంచి లిప్స్ షేడ్స్ యూస్ చేయటం, ఇవన్నీ పెట్టుకుంటే మనం ఆకర్షణీయంగా ఉంటాము అనుకుంటాం కదా. మరి ఇవన్నీ పెట్టుకుంటే ఆకర్షణీయంగా ఉంటామా, లేకపోతే ఉండే అందాన్ని మనం పెంచుకుంటున్నామా, లేదంటే ఉండే అందాన్ని వికృతంగా తయారవుతుందా అనేది మనం తెలుసుకోవాల్సింది. ఎలా అంటే మేకప్ చేసుకుంటాము, మనకి అది అందంగా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే దృష్టిలో లోపం లేదు, సృష్టిలోనే లోపం అంటాం కదా. మనకి కంటికి మేకప్ వేసుకునేటప్పుడు ఐ షాడో కానీ, ఐ మేకప్ కానీ, లేదు అనేసంటే ఐకి చేసుకునే మేకప్ అంతా కూడా మనకి బాగోవాలి అంటే మనం ఒక విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఏంటంటే దృష్టిలో ఏది లోపం లేదు, దృష్టిలోనే లోపం ఉంది, సృష్టిలో ఏమీ లోపం లేదు అనేది ఆ కాన్సెప్ట్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే మన సృష్టి అంతా కూడా మనం మామూలుగా చాలా సాధారణంగా వాడే విషయం ఏంటంటే పచ్చ కామెర్ల వాడికి ఊరంతా పచ్చనా అని చెప్పేసి అనుకుంటాం. అంటే మనకి సృష్టిలో అంతా బాగుంది, మన దృష్టిలోనే లోపం ఉంది అనేది మన ఆ క్షుణ్ణంగా ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటామో మన కంటికి ఏదైనా మేకప్ వేసుకునేటప్పుడు, ఏదైనా కంటి కోసం మనం ఏదైనా ఒక ఎక్స్ట్రాగా మనం వాడుతున్న అవన్నీ కూడా ఎంతో అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుందండి. ఇది మాత్రం నిజం, సత్యం. అలాగే మనం మనకి లిప్స్టిక్ యూస్ చేస్తాము. లిప్స్టిక్ వేసినప్పుడు రకరకాల షేడ్స్ ఉంటాయి, రకరకాల బ్రాండ్స్ ఉంటాయి, ఎంతో అందమైన అంటే ఒక మేకప్ ఐటమ్స్ని మనం తీసుకునేటప్పుడు ఒక షాప్కి వెళ్తునేటప్పుడు మనకు అర్థమే కాదు ఏ లిప్స్టిక్ యూస్ చేయాలి, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. అలాంటప్పుడు ఏ షేడ్ మనం యూస్ చేయాలి అనుకునేటప్పుడు ఎంతో గందరగోళంగా ఉంటుంది కదా. మనం చక్కగా ఏ లిప్స్టిక్ తీసుకున్నా వాడేయడానికి అది మనకు అందంగా కనిపించాలంటే మనం ఒకటైతే మనం ఆచరించాలి. ఏంటి అంటే మన మాట మంత్రం అవ్వాలి, పలుగు బంగారం అవ్వాలి. అంటే మనం వాడుతున్న ప్రతి మాటలో కూడా అది మంత్రంలా యూస్ చేయాలి. మంత్రంలా ఎలా యూస్ చేయాలి అంటే మంత్రాలు అనేది ఎప్పుడు యూస్ చేస్తాము? అది ఒక సమయంలో ఒక ఎంతో ఆ మంత్రాన్ని యూస్ చేసినప్పుడు ఎంతో విశ్వ ప్రణాళికకి, విశ్వానికి బాగుపడేది, అందులో మనం ఎంతో బాగుపడడానికి ఉండే ఆ మంత్రంలో మంత్ర శక్తి వలన అది అంతా కూడా మనకి ఎంతో అద్భుతంగా ఆ శక్తి మనకు పనికొస్తుంది అనేటప్పుడే మంత్రాన్ని యూస్ చేస్తాం. అలాగే మన పలుకుని బంగారంలా వాడాలి. పలుకు బంగారంలా ఎలా వాడతాము అంటే ఆ పలుకు వచ్చిన ప్రతి పలుకు కూడా బంగారంలాగా ముత్యంలాగా ఏరుకోవాలి. ఆ వచ్చిన ఆ మాటని మనం వాళ్ళు ఏరుకునేటట్టు ఉండాలి. ఉదాహరణ చెప్పాలి అంటే ఒక మన దగ్గర చాలా బంగారం వస్తువులు ఉన్నాయి, కానీ ఆ సమయానికి మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మన పిల్లాడో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఆకలికి అలమటిస్తుంటారు. అలాంటప్పుడు మనకి ఆలోచన ఈ బంగారం వస్తువు తీసుకెళ్ళి ఆ షాప్లో ఇచ్చేసి నాకు ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి అనో లేకపోతే ఒక కేజీ బియ్యం ఇవ్వండి అనే ఆలోచన రాదు. ఎందుకు అంటే ఎంత అలాంటివి వచ్చినట్టు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుందాము, ఎవరి దగ్గరైనా ఎవరైనా దొరికితే వాళ్ళకి అడుగుదాము అనుకుంటాం. కానీ ఆ యొక్క కేజీ బియ్యానికి ఒక 4 ఇడ్లీల కోసము మన దగ్గర ఉండే బంగారాన్ని ఇచ్చేసాం. ఎందుకు అంటే బంగారానికి అంత విలువ ఉంది. అలాగే మన మాటకి అంత విలువ ఉండేటట్టు మన పలుకుని బంగారంగా ఎప్పుడైతే యూజ్ చేస్తామో మనం వేసుకునే లిప్స్టిక్ అంత అందంగా ఉంటుందండి. ఇది కూడా అంత సత్యం. మన మాట మీద అంత అవేర్నెస్ ఉండాలి. మన మాడుతున్న ప్రతి మాటని అంత జాగ్రత్తగా వాడాలి. అందుకనే గురు బ్రహ్మర్షి మనకి మన వాక్క్షేత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్క్షేత్రాన్ని కంట్రోల్లో పెట్టుకో అంటే వాక్ని అంత అద్భుతంగా వాడాలి అని చెప్తుంటారు. అందువల్ల మనం వాడే ప్రతి వాక్కుని కూడా ఎంతో సవ్యంగా, ఎంతో ఆలోచన అవతల వాళ్ళకి ఎంతో అది ఉపయోగపడితేనే ఆ వాక్కుని వాడాలి. అలాంటప్పుడు మనం వేసుకునే చక్కటి ఆ లిప్స్టిక్ ఎంతో అందంగా కనిపిస్తుంది. అలాగే మరి కాంటోరింగ్ కానీ, మరి నోస్ మేకప్, నోస్కి వాడేది అంతా కూడా సరిగ్గా మనం శ్వాసించాలి. శ్వాసలో కూడా మనము ఆ శ్వాస తాలూకా అవన్నీ కూడా మనం తెలుసుకోగలగాలి. ఒక శ్వాసని తీసుకుంటున్నాము అంటే శ్వాసని ఎలాగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ ధ్యాసలో ఉండేటప్పుడు మన లోపలికి మనం ప్రయాణిస్తునేటప్పుడు ఆ లోపల అంతర్గత విషయాలన్నీ మనం తెలుసుకుంటున్నాము. లోపల ఎంతో జ్ఞానం ఉంది, మన బయట లేదు, అంతా అంతర్గతంగానే జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలికి తీయాలి. అప్పుడే ఒక ప్రతి ఆ శ్వాసించిందంతా కూడా మనం ఎంతో శక్తివంతం అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అయితే మన శరీరాన్ని అంతా కూడా ఆకర్షణీయంగా కనిపించాలి, చక్కటి దుస్తులు వేసుకోవాలి అంటే మనం ఒక లైట్, మన కాంతిని మనం స్వీకరించాలి. ఆ లైట్ ఎక్స్టర్నల్ కాకుండా ఇంటర్నల్గా మనం లైట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నల్గా తీసుకోవాల్సిన లైట్ ఏంటంటే చక్కగా ధ్యానం చేసినప్పుడు మనం ఆ ధ్యానంలోని లైట్ని యాంకర్ చేసుకోవచ్చు. ఆ యాంకర్ చేసుకునేటప్పుడు కాంతి అంతా కూడా మన శరీరం అంతా కూడా ఆ బ్రహ్మరంధ్రం నుండి కాంతిని మనం వ్యాపింపజేసుకొని, మనం ఎప్పుడైతే కాంతిని యాంకర్ చేస్తామో, బాడీ అంతా వ్యాపింపజేస్తామో, మన లోపల ఉండే ప్రతి ప్రతిదీ కూడా ఇంటర్నల్గా వెళ్ళి ఆ కాంతి అంతా కూడా ఎంతో ప్రకాశవంతం అవుతుంది. ఆ ప్రకాశవంతమైన కాంతి మనం బయటికి అది ఎంతో చక్కగా కాంతివంతంగా కనిపిస్తుంది. మరి ఇలాంటివన్నీ కూడా మనం చేసుకునేటప్పుడు ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తాం. మరి వీటన్నిటికీ మనం చేయాల్సింది ధ్యానం కంపల్సరీ. ధ్యానం ఒకరోజు చేయాలా, 2 రోజులు చేయాలా? మరి కాంతివంతంగా, అందంగా, ఆనందంగా ఉండాలి అంటే ఎన్ని రోజులు దీని కోర్సు, ఎన్ని రోజులు చేస్తే మనం ఈ ఆకర్షణీయంగా ఉంటాము అంటే కాదండి. మనం ఎన్ని రోజులు భోంచేస్తాము, ఎన్ని రోజులు మనము నేచర్ కాల్స్కి వెళ్తాము అంటే మనం ఏం చెప్తాము, దానికి ఆన్సర్ ఏం చెప్పుకుంటాము మనం అనేది మనం రెగ్యులర్గా మనం ప్రతిరోజు మన మన జీవితంలో ఒక భాగం అయిపోవాలనుకుంటాం కదా. అలాగే మనం ఇప్పుడు చెప్పుకునేటట్టు ప్రతిదీ కూడా మనం కంపల్సరీగా చేయాలి అని అంటే ఆకర్షణీయంగా కనిపించాలంటే కాంతిని మనం యాంకర్ చేసుకోవాలి. ధ్యానం చేసినప్పుడు ధ్యానం అనేది ఈ కాంతిని మనం తీసుకుంటాము. అలాగే శాకాహార నిత్యం పాటించాలి. అలాగే మనం చెప్పుకున్న ప్రతీది కూడా అన్నీ కూడా మనం పాటించాల్సి ఉంటుంది. మరి ఈ అందం, ఆనందం, ఆకర్షణీయంగా ఉండడానికి మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఆత్మజ్ఞానంతో ఈ అందాన్ని వస్తుంది, ఆత్మ సౌందర్యాన్ని మనం పెంచుకుంటాము అని చెప్పి మరి వచ్చే ఎపిసోడ్లో మనం మరి ఇవన్నీ చెయ్యాలి అంటే ఎలాగూ ఏంటి అని తెలుసుకోవడానికి ఈ అందాన్ని ఇంకా దివ్యంగా కనిపించాలి అంటే దివ్య సౌందర్యం, డివైన్ బ్యూటీ, దివ్య సౌందర్యంలోకి వెళ్ళాలి అంటే ఇంకా మనం ఏమేం చెయ్యాలి, ఒక దేవతలా కనిపించాలి అంటే ఏం చెయ్యాలి అనేది మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు నమస్తే. గ్రంథాలయానికి మరి వచ్చే ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. నమస్తే.